హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఇడ్లీకైనా dibbarotti కైనా ఒకటే పిండిని రుబ్బేవారు. చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఇడ్లీలు అనేవి వచ్చేవి. ఇడ్లీ రవ్వను వాడకుండా ఎంతో టేస్టీగా చేసుకునే ఈ idli పిండి రెసిపీ ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. దీనికోసం మినపగుళ్ళని ఒక 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు మినపగుళ్ళని తీసుకుంటున్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే దాంతో idli చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మినపగుళ్ళని 1కి 2 సార్లు బాగా కడుక్కుని అప్పుడు నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం idli రవ్వకి బదులుగా బియ్యం రవ్వని వాడుతున్నాము. బియ్యం రవ్వని కూడా 1కి 2 సార్లు బాగా కడుక్కుని నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 1.5 గ్లాస్ వరకు బియ్యం రవ్వ అనేది పడుతుంది. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన బియ్యం రవ్వనే వాడుతున్నాను. రవ్వ కూడా మనకి మరీ లావుగా కాకుండా ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా అయితేనే ఒక గ్లాస్ మినపగుళ్ళకి 1.5 గ్లాస్ రవ్వ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మినపప్పు బాగా నానాక దీంట్లో ఉండే వాటర్ని తీసేసి మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. పప్పుని గ్రైండ్ చేసుకోవడానికంటే ముందే మనం బియ్యం రవ్వలో ఉండే వాటర్ని మొత్తం తీసేసుకోవాలి. దీనికోసం ఒక బేసన్ తీసుకుని దాంట్లోకి ఇలా చిల్లులు ఉండే బేసన్ని ఇంకొక దాన్ని తీసుకోవాలి. దాంట్లోకి ఒక క్లాత్ని పెట్టుకుని బియ్యం రవ్వని మొత్తం క్లాత్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉండే క్లాత్ని టైట్గా ముడి వేసుకున్నాము అంటే పిండి గ్రైండ్ చేసేసరికి మనకి బియ్యం రవ్వలో ఉండే వాటర్ అంతా కూడా అడుగున ఉండే గిన్నెలోకి వచ్చేస్తాయి. అడుగున పెట్టే బౌల్ కానీ గిన్నె కానీ ఏదైనా సరే వాటర్ అంతా కూడా దిగిన తర్వాత మళ్ళీ రవ్వకి తగిలేలా కాకుండా కొంచెం లోతుగా ఉండేలాగా చూసుకోండి. మినపప్పును కూడా మరీ ఎక్కువగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పిండి అనేది కొంచెం జిగురుగా ఉండేలా ఉంటేనే మనకి వేసిన రవ్వ అనేది కరెక్ట్గా సరిపోయి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. పిండి గ్రైండ్ చేసేసరికి మనకి రవ్వలో ఉండే వాటర్ అంతా కూడా అడుగున ఉండే గిన్నెలోకి దిగిపోయి పొడి పొడిగా అయిపోయింది కదా. ఇప్పుడు రవ్వని మొత్తం పిండిలోకి వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని ఒక 2 గంటల పాటు బయట ఉంచుకుంటే సరిపోతుంది. మినపగుళ్ళతో పాటు మనం రవ్వని కూడా నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు బయట ఉంచాల్సిన అవసరం లేదు. 2 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ పిండి కనుక మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మొత్తం పిండి అంతా బాగా కలుపుకున్నాక మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకుని దానికి సరిపడా మాత్రమే ఉప్పుని కొంచెం వాటర్ని వేసుకుని పిండి కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇడ్లీలు సాఫ్ట్గా రావాలి అంటే idli పిండిని మనం ఫ్రిడ్జ్లోంచి ఒక 2 అవర్స్ ముందే బయట పెట్టేసుకోవాలి. పిండి చల్లగా ఉంటే ఇడ్లీలు ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది, ఇంకా అవి సాఫ్ట్గా కూడా రావు. ఇప్పుడు idli రేకులకి కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని వేసుకుని ఫిల్ చేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత idli పాత్రలోకి కొద్దిగా వాటర్ పోసుకుని వాటర్ మరిగేటప్పుడు రేకుల్ని పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక మీడియం ఫ్లేమ్ మీద ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఇడ్లీలు ఉడికిపోతాయి. ఒకవేళ idli ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి అంటే ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే కనుక చేతికి పిండి అనేది అంటుకోకుండా ఉంటే ఇడ్లీలు ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని ఒక 2 నిమిషాలు అలాగే వదిలేస్తే వేడివేడిగా idli రెడీ అయిపోతుంది. మీకు నచ్చిన చట్నీతో కానీ కారపొడితో కానీ దీన్ని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ పిండితో వేసుకునే మినపరొట్టె అనేది వేడిగా తిన్నా చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. idli రవ్వ లేకుండా అమ్మమ్మలు చేసే ఈ idli రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.